ఫిబ్రవరి ఒకటి ఇరవై ఇరవై ఆరున నేను ఒక book release ఫంక్షన్కి వెళ్ళడం జరిగిందండి. ఈ ఫంక్షన్కి నన్ను ఆహ్వానించిన వారు శ్రీ కర్ర విరూపాక్ష శాస్త్రి గారు. వీరు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు దాకా కైలాస మానస సరోవర యాత్ర జరపడం జరిగింది. ఈ యాత్రని ఆయన సతీమణితో పాటు ఆయన మిత్రులు, బంధువులు కూడా తోడయ్యారన్నమాట. ఈయనకి ఒక మంచి అలవాటు ఉందండి. ఏ యాత్రకు వెళ్ళినా కూడా అక్కడ విశేషాలన్నీ కూడా ఎన్ని రోజులు ప్రయాణం చేశారో డేట్ దగ్గర నుంచి వేసి రాయటము, అలాగే నలుగురితో ఆయన పంచుకోవటము జరుగుతూ ఉందన్నమాట. ఆ సందర్భంగా ఈ మానస సరోవర యాత్ర గురించి కూడా ఈయన ప్రతీది విపులంగా రాసి అందరికీ షేర్ చేస్తున్న ప్రాసెస్లో ఈయనని ఈ విషయాలన్నీ కూడా ఒక పుస్తక రూపంలో ప్రజెంట్ చేస్తే బాగుంటుందని పలువురు ఎంకరేజ్ చేశారట. ఆ సందర్భంగానే ఈయన మొత్తం అంతా కూడా ఈ కైలాస మానస సరోవర యాత్ర గురించి ఆయన అనుభవాలన్నీ కూడా ఈ పుస్తక రూపంలో మనకి అందించడం జరిగింది. భవిష్యత్తులో ఈ యాత్ర చేయాలి అని అనుకునే వారికి ఇది ఒక మార్గదర్శకంగా ఉపయోగపడుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నానండి. ఈయనతో పాటు యాత్ర చేసిన వారు, అలాగే ఈ పుస్తకాన్ని ప్రచురించడంలో ఈయనకి పలు రకాలుగా సహాయం చేసిన వారు అందరినీ కూడా ఈయన పేరు పేరున స్టేజ్ మీదకి ఆహ్వానించారన్నమాట. ముందుగా ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవటానికి సహకరించిన శ్రీమతి వడ్లమాని బాలామణి గారు, ఈవిడ రిటైర్డ్ డెప్యూటీ కలెక్టర్ అండి. అలాగే శ్రీ కోనసీమ ద్రావిడ సంఘానికి ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నారండి. ఈవిడని ఆహ్వానించారు. అంతేకాకుండా ఆయన తల్లిగారైన శ్రీమతి కర్ర లక్ష్మీదేవి గారిని, ఇంకా సోదరి శ్రీమతి రాజశ్రీ కందాల గారు, ఆయన సతీమణి శ్రీమతి రమా గారు, ప్రముఖ రచయిత్రి శ్రీమతి రమా శాండిల్య గారు, సునీత గారు, వీళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించారండి. ముందుగా దీప ప్రజ్వలనం చేసి గణపతి మీద స్తోత్రం చేశారండి.
సాయుజ్య గణపతి అందింతు నా తొలి నమస్కృతి. ఓంకార ఝంకార సారూప్య గణపతి చిందించు కవిత చమకృతి అందించు నవరస మయకృతి శ్రీకార సాకార సాయుజ్య గణపతి అందింతు నా తొలి నమస్కృతి. ప్రాభాత సమయాన ప్రార్థింతు ప్రముఖంగా ప్రారబ్ధములు బాపి ప్రాబల్యమీయరా. ప్రాభాత సమయాన ప్రార్థింతు ప్రముఖంగా ప్రారబ్ధములు బాపి ప్రాబల్యమీయరా. ప్రస్తుతించెద నిన్ను ప్రసాద గణముతో, ప్రస్తుతించెద నిన్ను ప్రసాద గణముతో, ప్రాణకోటిని గాచి ప్రాభవం నీయరా.
తన మొదటి పుస్తకాన్ని తల్లిగారైనటువంటి శ్రీమతి కర్రా లక్ష్మీదేవి గారికి అందించారండి. ఈ సందర్భంగా విరూపాక్ష శాస్త్రి గారు మాట్లాడుతూ తనతో పాటు వచ్చిన బృందాన్ని, అలాగే తన యాత్ర విశేషాలని, తీర్థయాత్ర ప్రయాణం నుంచి ఈ పుస్తక ప్రచురణకి ప్రేరేపించిన విషయాలన్నీ కూడా ఆయన అందరితోటి పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు భాషలో రచనా వ్యాసంగంలో పెద్దగా అనుభవం లేకపోయినా యాత్రలు చేసి వచ్చిన తర్వాత సరదాగా కాలక్షేపం కోసం తన ఆ యాత్ర అనుభవాలని వాట్సాప్ ద్వారా తన బంధుమిత్రులతో పంచుకోవటం ఒక హాబీగా మారిపోయిందని, మిత్రుల ప్రశంసలు, అభినందనలు, ప్రోత్సాహంతో ఆయన కైలాస మానస సరోవర యాత్ర టూర్ డైరీని పుస్తక రూపంలో తీసుకువచ్చానని వివరించారు. ఈ సందర్భంగా వేదికని అలంకరించినటువంటి పలువురు తమ అనుభవాలని అందరితోటి షేర్ చేసుకున్నారు.
కైలాస మానస సరోవర యాత్ర అంటే అసలు ఊహించలేనటువంటిది అనమాట. దానికి కూడా మనం సో మా అందరికీ కూడా అక్కడికి తీసుకెళ్ళి కైలాస మానస సరోవర దర్శనం చేయించినందుకు.
ట్రావెలాగ్స్ అనేవి చారిత్రక సాక్ష్యాలు. అలా లేకే మన నలంద, తక్షశిల సంవత్సరం పాటు కాలేయట పుస్తకాలు మనకి ఇతర విదేశీయులు వచ్చి కాల్ చేస్తే. నాకు ముఖ్యంగా యాత్ర చేయడం చాలా ఇష్టం. ప్రతి యాత్ర కూడా నేను ఆ గుడి చూడ్డానికో, లేకపోతే అందులో విగ్రహం చూడ్డానికో, లేకపోతే ఆ పరిసరాలు చూడ్డానికో అలా వెళ్ళనండి. అక్కడ ఉన్న పరిసరాలు చూడ్డానికి వెళ్తాం. మానస సరోవర యాత్ర వీరిది నేను చూసి చాలా ఇన్స్పిరేషన్ పొందాను. తప్పకుండా ప్రతి వాళ్ళు కొని చదవవలసిన పుస్తకం ఇది. ఎందుకంటే మీరందరూ ఆయన తోటి ఉన్నారు. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, ఆయనకి చేయాల్సిన సహాయం ఏంటంటే మీరు ఒక్కొక్కళ్ళు పది పది పుస్తకాలు చొప్పున మీ ఫ్రెండ్స్తో కొనిపించండి. మీరు నిజంగానే పది పుస్తకాలు మనం కొనలేము. మా నాయనమ్మ గారు ఒక మాట చెప్తూ ఉండేవారు, అన్నం నువ్వు పెట్టలేకపోతే పక్క ఇల్లు చూపించు అని. అది నాకు శిరోధార్యం, మా మామ మాట నాకు శిరోధార్యం. అలాగే మనం కొనలేము, పది పుస్తకాలు మనం కొనాలంటే మన దగ్గర అంత అమౌంట్ ఉండకపోవచ్చు, కానీ పది మంది ఫ్రెండ్స్ మన దగ్గర ఉంటారు. ఆ పది మంది ఫ్రెండ్స్ తోటి మనం కొనిపి కొనిపిద్దాం. నేను నా వంతుగా నా పది పుస్తకాలు శాస్త్రి గారి దగ్గర నుంచి నేను కొనిపిస్తున్నాను. ధన్యవాదాలు.
చూసుకొని ఏంటంటే నేను కూడా కొంచెం వాళ్ళతో కలిసి నడిచాను. శాస్త్రి గారికి అదే చెప్తాను, యాత్రది పుస్తకాలు తీసుకొస్తే ఏంటంటే చేసింది ఎన్నిసార్లు ఫోన్లో చెప్తాము, ఎన్ని ఎంతమంది పీడిఎఫ్ చదువుతున్నారు. ఇప్పటికీ ఈమెయిల్ చూడని వాళ్ళు, వాట్సాప్ చూడని వాళ్ళు, పీడిఎఫ్ చదవని వాళ్ళు చాలామంది ఉన్నారు. పుస్తకం మాత్రం అందరికీ చేరుతుంది. సో మనము ఏదైనా స్పెషల్గా ఉంది ఇంకా పది మందికి తెలియాలి అంటే మనం చేసిన చేయగలిగిన సమాజానికి సేవే అనుకుంటా నేను, డబ్బుల సంగతి తర్వాత. సో యాత్రలు కానీ ఇట్లాంటివి రాస్తే ఏంటంటే చాలామందికి ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం పట్టుకొని యాత్రలకు వెళ్తారు. సో ఆ ప్రయత్నం చేయండి, చేయించండి.
నుంచి రెండు వాక్యాలు మీరు చెప్పండి.
సభకు నమస్కారం. నేను నేను కూడా ఇలాగే యాత్రలు చేశాను. ఆ టైంలో ఇంత యూట్యూబ్ అవన్నీ లేవు. నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో అనుకున్నాను, కానీ వెళ్ళలేకపోయాను, నాకు ఎవరు తోడు లేక. ఇలాంటి పుస్తకం కూడా నాకు ఏది లేదు. ఇది ఇప్పుడు మార్గదర్శి ఈ పుస్తకం. దీంతో ఈ పుస్తకం తీసుకుని మీరు ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఇది మన భారతదేశంలో ఉట్టి యాత్ర అని కాదు, ఇది మనం ఆధ్యాత్మికంతో మేళవించి ఉన్నాం కాబట్టి మనం ఆధ్యాత్మికంగాను ప్రకృతి అందాలంతా కూడా అక్కడ మానస సరోవరంలోనే ఉంది. మనం ఆకాశానికి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఏ వయసులో అంటే suggestion fifty to sixty five మధ్యలో అది ఐడియల్ టైం. అంటే శరీరం మనకి సహకరిస్తుంది, మనం ఆధ్యాత్మికంగా కూడా ఒక స్టేజ్కి వస్తాం. మనకి ఆధ్యాత్మికత అనేది మనలో అప్పుడు పుడుతుంది. ఇది శాస్త్రి గారు చేసిన ఈ పుస్తకం మటుకు అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, గారికి, శాస్త్రి గారికి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు.
ఇటువంటి పనులు చేయాలనేటువంటిది డబ్బులున్నా, అధికారం ఉన్నా, ఏమున్నా చాలామంది చేయలేరు. కానీ ఈ పుస్తకం అనేటువంటిది ఫర్ ఎవర్. ఈ పుస్తకం మనం శాశ్వతం కాదు, కానీ మన ఎఫర్ట్స్ ఎప్పటికీ శాశ్వతం. ఆయన చేశారు. నేను నాలుగు సంవత్సరాల నుంచి కైలాస మానస సరోవర్ వెళ్ళాలని బ్రహ్మీ ముహూర్తంలో లేచి, ఇది ఆ పరమేశ్వరుడు సాక్షిగా చెప్తున్నాను, త్రీ టు ఫైవ్ మధ్యలో ఎప్పుడూ శివుడికి దండం పెట్టుకుంటాను నేను. కానీ మానస సరోవర్ వెళ్ళాల, ఇది కోరిక, లైఫ్లో ఒకసారి వెళ్ళాలని. మూడు సంవత్సరాల కిందట రేపటి రోజునాడు వెళ్ళి డబ్బులు కట్టేద్దాం నాకు నా భార్యకి అనుకున్న టైంలో ముందు రోజు విపరీతమైన అస్వస్థతకు గురైపోయాను. నేను రాకపోయిపోయాను. మా డాక్టర్ గారు ఒక ఫ్రెండ్ ఉండేవారు. ఒక వన్ మంత్ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి మానసరోవర్ వెళ్ళి వచ్చేసి ఉంటారు అని ఆయన విశేషాలు తెలుసుకుందాం, ఒకసారి ఆయన కాళ్ళకు నమస్కారం చేసి వద్దామని వెళ్ళాను. ఆయన వెళ్ళి కలిస్తే, సార్ మాకు ఎవరికీ పాస్పోర్ట్లు మాకు వీసాలు రాలేదండి, టూరే క్యాన్సిల్ అయిపోయిందని చెప్పారు. రెండో సంవత్సరం ఆటంకం వచ్చింది. మూడో సంవత్సరంలో ఆ విరూపాక్ష స్వామి సతీ సమేతంగా అమ్మల కన్నయ్యమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ తీసుకుని మా ఇంటికి వచ్చారు. ఆయన్ని చూడగానే నేను పొందిన అనుభూతి ఏంటంటే, రాముల వారిని చూడగానే ఆంజనేయ స్వామికి ఏ రకమైన అనుభూతి మొదటి పరిచయంలో కలిగిందో అది కలిగింది నాకు. ఆయన చెప్పిన మాటకి రండి అన్నారు. మళ్ళా ఆటంకం వచ్చింది. ఆయన ఇంటికి వెళ్ళాను. ఎంతమంది నా కుటుంబ సభ్యులు వారించినా అదృష్టం అంటూ ఉండాలండి మహా అయితే ఆయనతో ఒకటే మాట చెప్పాను, కైలాసం వెళ్ళాక కాలం చేసేస్తాం, దానికేముంది, ఆ ప్రాప్తం రావాలి కదా, అది కూడా ఒక సుకృతమే కదా. కానీ గొప్పతనం ఏంటంటే మేము వెళ్ళిన బ్యాచ్ అంతానండి మన సొంత ఆప్తులతో ఎలా ఉంటామో దాని ఎగ్జాంపులరీ బ్యాచ్. ఆ సర్వేశ్వరుడు ఎలా తీసుకెళ్ళాడంటే మనం అనుకుంటే అన్నీ జరుగుతాయి, మనం అనుకోనప్పుడు ఏం కాదు. మనం భగవంతుణ్ణి విశ్వసించాలి. వెళ్ళి మనం వైకుంఠ దర్శనం చేసుకుని వచ్చేయవచ్చు, రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే. ఆ భగవంతుడి తాలూకు సంకల్పం ఉంటేనే మనం వెళ్ళగలం. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఆ సర్వేశ్వరుని నమ్ముకున్న వాడికి ఆయనే చూసుకు ఆయన ఆ శివుణ్ణి నమ్ముకున్నారు.
అడిగినా కొన్ని చెప్పగలం, దీని విశేషాలు ఎవరు చెప్పలేరు. మాటలు చెప్పవలసిన అవకాశం ఇచ్చినందుకు అందరినీ నమస్కరిస్తూ సెలవు.
కర్రా విరూపాక్ష శాస్త్రి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. శాస్త్రి గారితో ముందు పరిచయం శ్రీలంక యాత్రకి మమ్మల్ని పిలిచినప్పుడు, కానీ ఆ యాత్ర చేయలేకపోయాము. ఆయన రాసినటువంటి విషయాలన్నీ చూసి మేమే ఆయనతో స్వయంగా ప్రయాణం చేసినట్టున్న ఫీలింగ్ వచ్చింది మాకు. ఆ తర్వాత ఈ కైలాస మానసరోవర యాత్ర ఉంది అని చెప్పి నా భార్య చెప్పారు. కానీ నేను వెళ్ళలేను మేము అనే ఉద్దేశంలో అనుకున్నాము. కానీ ఎందుకో ఏదో ఒక మూల వెళితే బాగుంటుంది అని అనిపించింది. ఆ రకంగా కాన కైలాస మానసరోవర యాత్ర ప్రయాణం జరిగింది. శాస్త్రి గారి గురించి చెప్పాలంటే ఈ పదిహేను రోజుల కష్టతరమైన యాత్రలో ఎక్కడ ఒక్కరోజు కూడా ఆయన మొహంలో చిరాకు కానీ కోపం కానీ మేము చూడలేదు. అంత ప్రశాంత వదనంతో అందరినీ కలుపుకుంటూ ప్రయాణం చేసి యాత్రని దిగ్విజయంగా చేసి మమ్మల్ని తీసుకొచ్చినందుకు ఆయనకి శతకోటి వందనాలు. ఈ ప్రవచనకర్త ఎవరు కాకునూరి వారు ఒకరోజు చెప్పారు, ఇన్ని కోట్ల మందిలో ఎంతోమంది వెళ్ళాలి అని అనుకుంటారు, కానీ ఒక్క పర్సెంట్ మాత్రమే వెళ్ళగలరు అని చెప్పి చెప్పారు. ఆ ఒక్క పర్సెంట్లో నేను, నా భార్య, మా కుటుంబ సభ్యులు ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక మళ్ళా ఈ జీ ఈ జీ జీవితానికి ఈ కైలాస మానసరోవర యాత్ర ఎంతో ఆనందాన్ని ఇస్తుంది నాకు. ఈ పుస్తకం మొదటి పేజీ చూస్తే మళ్ళా మేము మానసరోవరం వెళ్ళా వెళ్తున్నట్ల ఫీలింగ్ వస్తుందండి. సో ఈ ప్రయాణానికి ఈ ఒకటి పర్సెంట్ ఉన్నందుకు ముఖ్యంగా సహకరించిన నా భార్యకి నా తరఫు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much Sastry గారు. నమస్తే.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు నమస్కారం. అయితే ఈరోజు ఇక్కడ కోనసీమ ద్రావిడ సంఘ భవనం, ఇది మాది, మా కోనసీమ ద్రావిడ సంఘం, ఇది అమలాపురం వాళ్ళము కోనసీమ అందరూ కూడా ద్రావిళ్ళు, మొత్తం అందరూ కలిసి పూర్వం చాలా పెద్దవాళ్ళు అందరూ కలిసి పైసా పైసా కూడబెట్టి ఒక భవనం నిర్మించాలి, పేద విద్యార్థులకు మన తరపు నుంచి ఒక చిన్న హెల్ప్.
చేయాలనే ఉద్దేశంతో పెద్దవాళ్ళందరూ కూడా వంద సంవత్సరాలు అయిందండి ఈ భవనం నిర్మించి, వంద సంవత్సరాలు అయింది. అయితే ఇప్పుడు నేను ఈ సంఘంలో అడుగుపెట్టి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మా ఈ సంఘ సేవలు చేసుకుంటున్నాము. మా దాంట్లో ఏంటంటే మొట్టమొదట మేము అంటే శాస్త్రి గారి గురించి అందరూ చెప్పారు కాబట్టి ఇంకా నేను మా అన్నయ్య గురించి ఏం చెప్పట్లేదు, అన్నీ తెలుసు కాబట్టి. అయితే ఆయనతో నేను చాలా క్షేత్రాలు చాలా టూర్ వెళ్ళాను. ఆ అనుభవం చాలా చక్కగా, ఎందుకంటే ఎక్కడెక్కడో పురాతన దేవాలయాలన్నీ కూడా వెతికి అది అందరికీ చూపెట్టాలి, అందరినీ కలుపుకోవాలి, అందరినీ కలిసి తీసుకెళ్ళాలి, తనొక్కడే కాడకుండా తనొక్కడే చూసేసి ఊరుకోకుండా అందరినీ తీసుకెళ్ళాలి, అందరికీ ఎక్కడెక్కడో ఉన్న దేవాలయాలు చూపించాలని, ఎక్కడ ఎన్ని వేల సంవత్సరాల నాటి పురాతన దేవాలయాలు అన్నిటి కూడా మాకు క్షేత్ర దర్శనాలు చేయించారు. అందుకనే ధన్యవాదాలు. మా అమ్మ నాన్నగారుకి ఆయన పుట్టడం చాలా అదృష్టం, ఆయనకు కొడుకుగా కలగడం మా తల్లిదండ్రులు చాలా పుణ్యం చేసుకున్నారు. ఆయన కూడా మా అన్నయ్య వదిన కూడా దంపతులు ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయలేరు. ఇలా మానసరోవరం వెళ్ళి ఇలా రాయడం, ఇలా తెలియపరచడం విపులంగా ఏ క్షేత్రం వెళ్ళినా కూడా ఆయన అంటే తీర్థయాత్రల గ్రూప్ ఉంది మాది. ఆ గ్రూపులో వెళ్ళని వాళ్ళకు కూడా కళ్ళకి కట్టేటట్టు దృశ్య కావ్యంలో రాసేవారు అన్నయ్య. అది చూసి వెళ్ళాలని అంటే ఇన్స్పిరేషన్, అంటే వెళ్ళాలి, అయ్యో మనం కూడా వెళ్తే బాగుండు ఆయనతోటి ఇవన్నీ తెలుస్తాయి కదా అనేసి అలాగా మేము అందరూ కూడా అనుకుని అబ్బా వెళ్తే బాగుండని మాకు అలా అనిపించేది. చాలా thanks. ఎందుకంటే చాలా క్షేత్రాలు ఎన్నో గుళ్ళకి తీసుకెళ్ళారు, తీసుకెళ్ళి దర్శనాలు చేయించారు. అది మా అదృష్టంగా భావిస్తున్నాం మా అన్నయ్య గారు దొరకడం. Thank you. తర్వాత ఈ సంఘం గురించి ఎందుకు చెప్పాలనుకున్నా అంటే ఈ సంఘ భవనంలో జరుగుతోంది కాబట్టి సంఘం గురించి, ఈ సంఘంలో మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా ఒక్కసారి మీరు ఎవరికీ తెలియదు కాబట్టి చెప్తున్నాం అనమాట. ఇదేం చేస్తామంటే ఫస్ట్ జాన్యువరిలో మేము గోదా కళ్యాణం చేస్తాము. తర్వాత ఉగాది నాడు ఉగాది పురస్కారాలు, తర్వాత పంచాంగ శ్రవణము, తర్వాత వేద సభ, తర్వాత బ్రాహ్మణులందరికీ కూడా సత్కారం చేస్తాము. తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్కాలర్షిప్లు ఇస్తామండి పేద విద్యార్థులందరికీ కూడా స్కాలర్షిప్లు ఇస్తాము. తర్వాత సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు జరుగుతాయి ఇక్కడ. ఈ నెలలో శివరాత్రి, ఈ పదిహేనో తారీఖున మా మహాశివరాత్రి చాలా అభిషేకాలు చాలా మంది చేసుకుంటారు. తర్వాత ఏంటంటే ఉగాది, నెక్స్ట్ ఉగాది, ఉగాది పురస్కారాలు, తర్వాత ఏమో ఈ సామూహికంగా వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఫస్ట్ శుక్రవారమే పెట్టుకుంటాం. ఎందుకంటే రెండో శుక్రవారం అందరూ ఇళ్ళలో చేసుకుంటారు కాబట్టి మొట్టమొదటి శుక్రవారమే సామూహికంగా రెండు వందల మంది వచ్చి కుంకుమ పూజ అవన్నీ జరుగుతుంది. ఇక్కడంతా కూడా చాలా బాగా ఏర్పాటు చేస్తాము. తర్వాత ఈ నెక్స్ట్ గణపతి నవరాత్రులు. గణపతి నవరాత్రులు రోజు కూడా పొద్దుట నక్షత్ర హోమాలు జరుగుతాయి. నక్షత్ర హోమాలు జరుగుతుంది. తర్వాత తొమ్మిదవ రోజున నిమజ్జనం పూర్ణాహుతి చేసి సాయంత్రం నిమజ్జనం చాలా సరదాగా మేమందరం కూడా సిక్స్టీ ఫైవ్ మంది కమిటీ మెంబర్స్ సిక్స్టీ ఫైవ్ members ఉన్నాము. ఇద్దరు ప్రెసిడెంట్లు ఉన్నారు. లలిత కళావేదిక ప్రెసిడెంట్ దక్షిణామూర్తి గారు, లలిత వేదిక ప్రెసిడెంట్ గారు దక్షిణామూర్తి, ఇంతమంది కలిసి కూడా మేము చాలా సరదాగా అందరూ కలిసికట్టుగా చేసుకుంటాం ఫంక్షన్స్ అన్నీ కూడా. తర్వాత దసరా పారాయణ, కుంకుమ పూజ ఉంటుంది. మరి తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్, సాంస్కృతిక ప్రోగ్రామ్స్ ఏదైనా పాటలు అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, పద్యాలు అవ్వచ్చు, ఏదైనా కానీ ప్రతిరోజు జరుగుతుంది. తర్వాత దసరా రోజున చండీ హోమం చేస్తాము. చండీ హోమం తర్వాత సాయంత్రం మెరిట్ అవార్డ్స్ ఇస్తాం, మీటింగ్ ఉంటుంది ఫోర్ ఓ క్లాక్కి. తర్వాత ఏమో నిమజ్జనం మళ్ళీ అమ్మవారిది అనమాట. తర్వాత కార్తీక మాసంలో లక్షపత్రి పూజలు, కళ్యాణం, అమ్మవారి చైర్స్ అన్నీ కూడా ఇంక్లూడింగ్, ఓన్లీ కరెంటు, తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంకేదైనా ఉంటాయి అనమాట. ఇది ఇది మా ఈ సంఘ భవనంలో జరిగింది కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది, తెలియని వాళ్ళు ఉన్నారు కాబట్టి.
నాకు ఈ ఈ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ కోనసీమ ద్రావిడ సంఘం ప్రెసిడెంట్ గారు అయినటువంటి బాలామణి గారికి నా ధ- ధన్యవాదాలండి. అలాగే ఆ, మా నన్ను ఎంకరేజ్ చేసి ఈ పుస్త ఈ మా కైలాస మానస సరోవర యాత్ర పుస్తక రూపంలో రావడానికి ఆ, నాకు ప్రోత్సహించినటువంటి రమా శాండిల్య గారికి ధన్యవాదాలు. అలాగే నా కొలీగ్ సునీత గారు, అలాగే నాతో పాటు వచ్చినటువంటి యాత్రకు వచ్చినటువంటి శేషసాయి గారు, రాఘవ్ గారు, చంద్రశేఖర్ గారు, ఆ, సో అందరికీ కూడా నా ధన్యవాదాలండి.
ఆ తరువాత ఆయన బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు చిరు సత్కారము ఆయనకి చేసుకున్నారు.
కైలాసవాస ఆదుకోరారా శివ శివాయని నిన్ను పిలిచేనురా. కైలాసవాస ఆదుకోరారా శివ శివాయని నిన్ను పిలిచేనురా. శివ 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 శ్రీ కైలాసవాస ఆదుకోరారా శివ శివాయని నిన్ను పిలిచేనురా. శివనామస్మర సర్వలోకహరణం శివనామస్మరణ సర్వరోగహరణం ముక్తి ప్రదాయకం శివనామ కీర్తనం ముక్తి ప్రదాయకం శివనామ కీర్తనం. శివ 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 శ్రీ శ్రీ కైలాసవాస ఆదుకోరా శివ శివాయని నిన్ను పిలిచేనురా. సర్వదేవాదిదేవ నీవే నా సర్వస్వం. సర్వదేవాదిదేవ నీవే నా సర్వస్వం. నీ చరణాలే సదా శరణంటిని. నీ చరణాలే సదా శరణంటిని. శివ శివ ఆదుకోరా శివ శివాయని నిన్ను పిలిచేనురా. శివ శివాయని నిన్ను పిలిచేనురా.
ఆ తర్వాత రాజశ్రీ కందాల గారు పాడినటువంటి నేషనల్ యాంథమ్ తోటి ఈ కార్యక్రమాన్ని ముగించారు. నన్ను ఇన్వైట్ చేసి ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి అనుమతిచ్చినటువంటి వీరికి నా కృతజ్ఞతలు.
యమునా గంగా ఉత్సల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య జయ హే జయ హే జయ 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 హే జయ హే.